I'm waiting.
Okay hi commanders very good morning అందరికీ. సో సో ఈరోజు టాపిక్ ఏంటంటే, సో మనకి ఆరు వేల ఒక వంద పోస్టులు సో రిలీజ్ చేశారు. టూ ఇయర్స్ లేట్ అవుతుంది. సో ఈ రోజుకి కూడా ఈవెంట్స్ జరుగుతూ ఉన్నాయి ఆ, రెండు డిస్టిక్లలో. ఒకటి నాకు తెలిసి కర్నూలు అయితే ఈరోజు హోంగార్డ్స్కు సెలక్షన్ జరుగుతూ ఉన్నాయి. సో వాళ్ళు పిటిషన్ వేసుకున్నారు కాబట్టి సో మాకు వాళ్ళు సపరేట్ కేటగిరీ కింద వాళ్ళకి ఈరోజు జరుగుతున్నాయి events. At the same time general అభ్యర్థులు కూడా ఎవరైతే కొంతమంది ఈ కొన్ని ప్రాబ్లమ్స్ వాళ్ళు ఉన్నారో సో వాళ్ళకు కూడా ఈరోజు కర్నూలు ఈవెంట్స్ జరుగుతున్నాయి. బట్ ఇంకా వైజాగ్లో ఇంకా జరుగుతున్నాయి అనేది నాకు తె- అనిపిస్తుంది, బట్ పర్టికులర్గా తెలియదు. సో ఎవరన్నా ఉంటే కూడా మనకు వైజాగ్ పిల్లలు సో కామెంట్ చేయండి. అట్ the same time ఇంకోటి ఏంటంటే మనం ఇక్కడ సో ఈ ఆరు వేల ఒక వందలో ఏపీఎస్పీ అని కాదు, సివిల్ అని కాదు, మేల్ అని కాదు, ఫీమేల్ అని కాదు, సో ఓవరాల్గా ఒక డిస్టిక్లో ఎన్ని రోజు ఈవెంట్స్ జరిగాయి, ఎంతమంది క్వాలిఫై అయ్యారు సో అనేది జస్ట్ మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మనం చెప్తున్నాము. సో దాన్ని మీరు కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో బట్ ఇదే మ్యాండేటరీ లిస్ట్ కాదు, సో అధికారికంగా వచ్చింది కాదు, మనకు తెలిసినది. సో మీకు కొంతవరకు అవగాహన రావాలనే ఉద్దేశంతో సో ఇది నేను చెప్తా ఉన్నాను. దీన్ని బట్టి మనం ఇంకా ఎంత ప్రియారిటీగా చదవాలా, ఎన్ని గంటలు పెంచుకోవాలా, సో ఎంత వన్ is to four వస్తుందా, సిక్స్ వస్తుందా, సెవెన్ వస్తుందా అనేది క్యాల్కులేషన్ చేసుకోవచ్చు అన్నట్టుగా. ఓకే, యాక్చువల్గా మనకు స్టేజ్ టూకు తొంభై ఆరు వేల చిల్లర పైచిలుకు రావాలా, కానీ మనకి ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే సో ఒక ఫార్టీ ఫిఫ్టీ కూడా దాటేటట్లేరు. బట్ ఒక్కసారి చూసుకుందాం. సో బట్ మీరు కూడా ఒకసారి ఒక ఒక ఫైవ్ మినిట్స్ టైం అనేది కేటాయించండి, సో తెలుస్తుంది. ఓకే, సో ఫస్ట్ ఓవరాల్గా ఈ ఆరు వేల ఒక్క వంద పోస్ట్లో సో ఫస్ట్ డిస్టిక్ మనకు ఆ గుంటూరు తీసుకుంటే కన్నా సో గుంటూరులో పదహారు రోజులు ఈవెంట్స్ జరిగాయి. పదహారు రోజులు ఈవెంట్స్ జరిగితే సో వచ్చిన అభ్యర్థులు క్వాలిఫై అయింది మొత్తం టోటల్గా. మనం ఇక్కడ ఎంతమంది వచ్చారు, ఎంతమంది డిస్క్వాలిఫై అని చెప్పట్లా. సో ఆ డిస్టిక్ ఏంది, ఎన్ని రోజులు ఈవెంట్ జరిగాయి, ఎంతమంది క్వాలిఫై అయ్యారు. ఓకే, సో గుంటూరులో మూడు వేల రెండు వందల ఇరవై ఏడు మంది అభ్యర్థులు క్వాలిఫై అయిపోయారు, or male or female. Okay, అది విషయం. సో తర్వాత చిత్తూరులో, సో చిత్తూరులో లెవెన్ డేస్ ఈవెంట్స్ జరిగాయి. సో ఈ చిత్తూరులో లెవెన్ డేస్ ఈవెంట్స్ గాను క్వాలిఫై అయిన అభ్యర్థులు పదహారు వందల ఎనభై మూడు మంది. So and next Vizianagaram. So విజయనగరంలో పదహారు రోజులు, సిక్స్టీన్త్ డేస్ పదహారు రోజులు జరిగాయి. సో నాలుగు వేల ఐదు వందల నలభై తొమ్మిది మంది అభ్యర్థులు క్వాలిఫై. అండ్ తర్వాత ఈస్ట్ గోదావరి. సో ఈస్ట్ గోదావరిలో పదమూడు రోజులు జరిగాయి. సో ఇప్పుడు పదమూడు రోజులు జరిగితే మనకు క్వాలిఫై అయిపోయింది మూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది మంది. So and next Srikakulam. So శ్రీకాకుళంలో పదమూడు రోజులు ఈవెంట్స్ జరిగితే రెండు వేల తొమ్మిది వందల యాభై ఒక్క మంది అభ్యర్థులు క్వాలిఫై అయినారు. తర్వాత ప్రకాశంలో ప్రకాశంలో పది రోజులే ఈవెంట్స్ జరిగాయి. పది రోజులు ఈవెంట్ జరిగితే రెండు వేల నూట డెబ్బై నాలుగు మంది అభ్యర్థులు హాజరు. So next Nellore. So first మనకు అయిపోయింది నెల్లూరు అనుకుంటాను ఈవెంట్స్. ఓకే, నెల్లూరులో తొమ్మిది రోజులు జరిగినాయి. సో పదిహేడు వందల డెబ్బై మంది క్వాలిఫై. ఓకే, అండ్ తర్వాత నెక్స్ట్ వెస్ట్ గోదావరి. వెస్ట్ గోదావరిలో కూడా జీరో నైన్ డేస్ జరిగాయి. సో క్వాలిఫై అయిన అభ్యర్థులు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మంది. ఓకే, నెక్స్ట్ తర్వాత కడప. కడపలో ఎనిమిది రోజులు జరిగాయి. బట్ ఉండేది ఇక్కడ క్వాలిఫై అయిన అభ్యర్థులు రెండు వేల తొమ్మిది వందల అరవై అరవై ఎనిమిది మంది. సో ఇవి పర్టికులర్గా మనకు తెలిసినది ఇక్కడ ఆబ్సెంటీస్ లేకుండా ఓన్లీ అప్పటికే ఆ డిస్టిక్లలో క్వాలిఫై అనేది, సో లాస్ట్ డేట్ కాకుండా. ఓకే, ఇది ఒకసారి మైండ్లో పెట్టుకోండి. సో ఓవరాల్గా టోటల్గా మళ్ళీ ఆల్మోస్ట్ పేపర్ స్టేట్మెంట్ అయిపోయి గవర్నమెంట్ అంత పర్టికులర్ ఇచ్చినప్పుడు మళ్ళీ చెప్పుకుందాం. సో ఇప్పటి వరకు అయితే కానీ ఈ తొమ్మిది డిస్టిక్లలో ఇరవై నాలుగు వేల ఆరు వందల ఇరవై ఆరు మంది అభ్యర్థులు క్వాలిఫై అయినారు. అట్ the same time మనకు మళ్ళీ కర్నూలులో ఈరోజు ఈవెంట్ జరుగుతున్నాయి, విశాఖపట్నంలో ఈరోజు ఈవెంట్ జరుగుతున్నాయి, అండ్ కృష్ణా, అనంతపూర్ ఈ రెండు మనకు ఇన్ఫర్మేషన్ లేదు, బట్ అడుగుతా ఉన్నాము, ఇంకా చిక్కలేదు. సో ఒకవేళ ఓవరాల్గా జస్ట్ అంటే క్యాజువల్గా మన అందాజ్ ప్రకారం లెక్కేసుకున్నా కూడా, సో ఇన్ కేస్ విశాఖపట్నంలో ఒక ఐదు వేల మంది, అక్కడ పోస్టులు ఎక్కువ ఉన్నాయి. సో ఒక ఐదు వేల మంది అభ్యర్థులు పార్టిసిపేట్ చేసి క్వాలిఫై అయినా, సో నెక్స్ట్ కృష్ణాలో ఒక మూడు వేల మంది క్వాలిఫై అయినా, తర్వాత కర్నూలులో ఒక ఆరు వేల మంది, అనంతపూర్లో ఒక రెండు వేల మంది వేసుకున్నా, సో ఈ నాలుగు డిస్టిక్లు కలిపి ఒక పదహారు వేల మంది. సో పదహారు వేల మంది, సో ఈ ఇరవై నాలుగు వేల ఆరు వందల ఇరవై ఆరు మంది, సో టోటల్గా నలభై వేల ఆరు వందల ఇరవై ఆరు మంది. ఓకే, ఇదొకటి. సో ఇక్కడ వరకు జస్ట్ ఎగ్జాంపుల్గా వేసుకోండి. సో తర్వాత ఈరోజు కర్నూలు ఈవెంట్స్ హోంగార్డులకు జరుగుతూ ఉన్నాయి, ఎస్ఎస్జీలకు. సో వాళ్ళలో నూట డెబ్బై మంది ఎంతో వెళ్ళారంట సో ఈవెంట్స్లో. సో అక్కడ ఎంతమంది క్వాలిఫై అవుతారో తెలియదు. సో ఆ తర్వాత కొంతమంది నిన్న మొన్న ఈవెంట్స్కి వెళ్ళారు. సో లాస్ట్ ఎవరైతే లేట్ కామర్స్ ఉన్నారో వాళ్ళది. సో ఇది కాక విశాఖపట్నంలో ఇంకా ఏమైనా అదర్ డిస్టిక్లో వాళ్ళు క్వాలిఫై అవుతారా? సో ఇంతేనా? సో ఎట్లా తిప్పి కొట్టినా కూడా లాస్ట్కి అయితే నాకు ఒక యాభై వేల మంది దాటరని అనిపిస్తూ ఉంది. ఓకే, యాభై వేల మంది కూడా దాటరనిపిస్తుంది. సో తొంభై నాలుగు వేల తొంభై నాలుగు వేల చిల్లరలో యాభై వేలు కూడా దాటరనిపిస్తూ ఉంది. ఇంకోటి ఏంటంటే, సో ఈరోజు ఒక లేటెస్ట్ న్యూస్ చూసినాను. కొంతమంది అభ్యర్థులు మేము ఇది వరకు క్వాలిఫై అయినాము, మాకు సర్టిఫికేట్లు ఇచ్చినారు, stage two form fill up చేశారు, ఈవెంట్స్కి వెళ్ళిన తర్వాత మీ ఏజ్ సరిపోలేదని చెప్పి రిటర్న్ చేసిన మమ్మల్ని. సో వాళ్ళు కూడా ఈరోజు ఏంటంటే ప్రభుత్వాన్ని క్వశ్చన్ వేస్తున్నారు, అడుగుతూ ఉన్నారు. సో మరి వాళ్ళకు మరి ఈవెంట్స్ కండక్ట్ చేస్తారు, మరి వాళ్ళు ఎంతమంది వస్తారనేది let's wait చేసి చూడాలి. సో మరి ఇంకా ఇప్పటికి మార్చిలోనే ఎగ్జామ్ కంప్లీట్ అవుతుందా, లేదంటే ఫిబ్రవరిలో మళ్ళీ కొంతమంది హీరింగ్ ఇచ్చారు కేసు గురించి. సో అదేమవుతుంది? ఇప్పుడు మళ్ళీ వీళ్ళు మాకు అప్పుడేమో ఏజ్ వర్తించింది, ఇప్పుడు గవర్నమెంట్ లేట్ చేసింది కాబట్టి ఈరోజు మా ఏజ్ అయిపోయిందని చెప్పి రిటర్న్ చేశారు. మాకు ఈవెంట్స్ పెట్టాలని చెప్పి వీళ్ళు అంటున్నారు. సో వీళ్ళు ఎంతమంది ఉన్నారు? సో ఈ టోటల్ డీటెయిల్స్తో మళ్ళీ మీ ముందుకు ఇంకొక వీడియోతో వస్తా కమాండర్స్. ఇలా వాచ్ చేయండి వీడియోస్ను. సో మీకు ఏదన్నా అనిపిస్తే కన్నా డౌట్ కామెంట్ పెట్టండి. సో కొత్తలో అయితే కన్నా షేర్ అండ్ లైక్, సబ్స్క్రైబ్. ఓకేనా? బాయ్ కమాండర్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
టైం అస్సలు కుదరట్లేదు, టైం అస్సలు లేదు అనుకోకుండా, సో ఉండే ఐదారు గంటల టైంని ఇంకొక రెండు గంటలు ఎక్కువ పెంచుకొని చదవండి కమాండర్స్. సిచ్యువేషన్స్ అసలు ఏం బాగోలేవు బయట నోటిఫికేషన్ గురించి.